ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వము గిట్లా అవుతున్నది, రైతులనంతా నాశనం చేస్తున్నాడు, ఎట్లా ఏంది ఏం కథ?
అంటే ఇప్పుడు రైతులది ఒకటి, మరొకటి ఇక్కడ సీఎం భాష ఎలా అనిపిస్తుంది అన్న సీఎం భాష మీద?
అదే మాటలతోటి మాకు పడబుద్ధి అవుతుంది. మమ్మల్ని తిడుతున్నాడు, అక్కడ రాజకీయ వాళ్ళ పాతలను తిడతారు. ఏంది రైతుల నారానికి వచ్చిండా ఈడు, మంచిగా చేయనికి వచ్చిండా? మాకు అదే బాధ ఉన్నది. కరెంటు సరిగా లేదు, తిండి సంచులు అందడం లేదు. లాగోళ్ళు అంటే అప్పులు తెచ్చుకుంటే పెట్టుకుంటే నాలుగు వేసి మిగిలిన పడుతుంది. ఇప్పుడు కరెంటు సరిపోతలేదు. ఎట్లా సార్ ఇట్లా తిప్పలు పెడితే?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మన కరెంట్ కట్ చేసే అధికారుల మీద చర్యలు ఉంటాయి అంటుండు. మరి అంటే నమ్ముతారా ఆ మాటని?
అది అనుడమే ఉన్నది సార్. ఇప్పుడు అత్తను కొలుసుకోమని, కోడలు దొంగకోమని అత్తను కొలుసుకోమని అట్టున్నది ఆయనకి. ఇప్పుడు అత్త కోడలికేమో దొంగతనం చేయమని చెప్తున్నాడు, అత్తనేమో నువ్వు కొలుసుకొని పెట్టుకోవద్దా అంటున్నాడు. అది ఎక్కడ అంకితం అవుతుంది?
అంటే ఇప్పుడు దీనికి సంబంధించి ఏమంటారంటే అన్న, పూర్తిగా అంటే మీ సైడు రైతు బంధు కానీ కరెంటు కానీ ఈ యొక్క కేసు మన ఈయనకు సంబంధించినటువంటి సీఎం అధికారంగా సీఎం అయిన తర్వాత ఈయన భాష కానీ ఓవరాల్గా ఈ యొక్క 80 రోజులు 75 రోజుల పాలనలో ఎట్లా అనిపించింది మీకు తెలంగాణ రాష్ట్రం?
అది ముక్కులకు వస్తున్న సారు నిండా తాగిన వాంతులు వస్తాయి చూడు, అట్లా అవుతున్నది.
కరెంట్ ఎన్ని గంటలు పోతుందన్న మీ తానా?
అది ఎప్పుడు వచ్చేది తెలుస్తలేదు, ఎప్పుడు పోయేది తెలుస్తలేదు.
రైట్, thank you అన్న.